పెట్టుబడి మోసాలు, డిజిటల్ అరెస్టులు, ఏపీకే ఫైల్స్ పంపి ఖాతాలు ఖాళీ చేయడం, రుణాలిప్పిస్తాం, క్రెడిట్‌కార్డులు జారీ చేస్తామంటూ అమాయకులను నిండా ముంచేస్తున్నారు సైబర్ నేరగాళ్లు. పోలీసులు, సైబర్ క్రైం విభాగాలు ఎన్ని చర్యలు చేపట్టినా తెలుగు రాష్ట్రాల్లో రోజూ ఎక్కడో చోట మోసాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రజల అవగాహన రాహిత్యమే ఈ మోసాలకు కారణమని భావించిన పోలీసు యంత్రాంగం సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తోంది. తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టింది.
వ్యాపార పెట్టుబడుల పేరిట నకిలీ స్టాక్ ట్రేడింగ్ సంస్థలు ఏర్పాటు చేసి అధిక లాభాలొచ్చినట్లు చూపి అమాయకులను సైబర్ నేరగాళ్లు మోసం చేస్తున్నారు. కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టించి ఆ తర్వాత బోర్డు తిప్పేస్తున్నారు. ఐపీఓ స్కామ్ నెట్వర్క్లతో సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారని పోలీసుల దర్యాప్తులో వెలుగులోకొచ్చింది. గణాంకాల ప్రకారం చూస్తే సైబర్ మోసాల్లో 26% స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల పేరిట జరుగుతున్నవే ఉన్నాయి. ఈ మోసాల తీవ్రత రోజు రోజుకు పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. చదువుకున్నవారు, ఉన్నత ఉద్యోగులు, ఆర్థికంగా స్థిరపడిన వారే ఎక్కువగా మోసపోతున్నారు. బాధితుల్లో ఎక్కువ మంది 22 నుంచి 38 సంవత్సరాల మధ్య ఉన్నవారే ఉంటున్నారు. ప్రైవేటు ఉద్యోగులు 33% మంది ఉంటే విద్యార్థులు 19% మంది, మహిళలు 12% సైబర్ వలకు చిక్కుతున్నారు. సామాజిక మాధ్యమాల ప్రభావంతో యువత అడ్డదారులు తొక్కుతున్నారు. అధిక లాభాలు వస్తాయనే ఆశతో సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కి చిత్తవుతున్నారు. వాట్సాప్, టెలిగ్రామ్ ద్వారా మార్కెట్ నిపుణులమంటూ చెలామణి అవుతూ ఆర్థిక సలహాదారులుగా నటిస్తూ పెట్టుబడి గ్రూపులు సృష్టిస్తున్నారు. నకిలీ పెట్టుబడి డాష్ బోర్డులు, అధిక లాభాలు వచ్చినట్టుగా ఉన్న స్క్రీన్ షాట్లను పంచుతూ అమాయకుల్లో ఆశలు రేపుతారు. మొదట్లో చిన్న చిన్న పెట్టుబడులు పెట్టించి నిజంగా లాభాలు పంచుతారు. అవతలి వ్యక్తులు పూర్తిగా తమ ట్రాప్లో చిక్కుకున్నారని తెలిసిన తర్వాత కోట్లాది రూపాయలు పెట్టుబడి రూపంలో పెట్టించి ఉడాయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు.
మనకి 3 ఇయర్స్‌లో చూసినట్లయితే 7,800 కేసెస్ రిపోర్ట్ అయినాయండి. ఆల్ టైప్స్ ఆఫ్ ఎంఓస్. దానిలో మనకి 3,000 దాకా cases only investment and trading frauds కేసెసే ఉన్నాయి. వీళ్ళకి పార్ట్ టైమ్ జాబ్ అనేసి first SMS or social media notifications ద్వారా రీచ్ అవుట్ అవుతారు. అడిషనల్ ఇన్కమ్ మనకు వస్తుంది కదా అని చెప్పేసి అట్రాక్ట్ అయ్యి వీళ్ళు దానికి స్పందిస్తారు. స్పందించినప్పుడు వాళ్ళు వాట్సాప్లో వెళ్ళిన ఒక గ్రూప్లో జాయిన్ చేయడము, వాళ్ళు ఎట్లా చేయాలి, ఇట్లా రేటింగ్స్ ఇవ్వాలి, గూగుల్ రివ్యూస్ రాయాలి, లేకపోతే మీరు రేటింగ్స్ ఇవ్వాలి వెబ్సైట్స్కి, లేకపోతే ఇట్లాంటివన్నీ చిన్న చిన్న టాస్క్లు ఇస్తారనమాట. గ్రాడ్యువల్గా వీళ్ళకి మనీ వస్తున్నప్పుడు వీళ్ళు ఏంటంటే నేను అర్న్ చేసుకోగలుగుతున్నాను, ఇదేదో బాగానే ఉంది, ఇంట్లో ఉండి సంపాదించవచ్చు అని చెప్పేసి వీళ్ళు మోటివేట్ అయ్యి అది కంటిన్యూ చేస్తారనమాట. కొంత డబ్బులు వచ్చేసరికి వాళ్ళు ఏం చేస్తారు ఫ్రాడ్స్టర్స్, మీరు ఇప్పుడు సంపాదిస్తున్నారు కదా, మీరు ఇన్వెస్ట్ కూడా చేస్తే ఇంకా ఎక్కువ రిటర్న్స్ రావడానికి మీకు ఛాన్స్ ఉంది అని చెప్పేసి వీళ్ళు మోటివేట్ చేస్తారు. ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా బంధువుల దగ్గర నుంచి తెచ్చి లేకపోతే గోల్డ్ లోన్స్ పెట్టి చేసిన కేసెస్ కూడా మేము చూసాము. 30-40 ల్యాక్స్కి వెళ్ళినాక నేను విత్డ్రా చేస్తాను అని అంటారు మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్ట్మెంట్కి. వాళ్ళు ఏమంటారంటే okay you can withdraw but first pay 3 lakhs tax అంటారు. 10% ఆఫ్ అమౌంట్ ట్యాక్స్ కట్టాలి అని అంటే వీళ్ళు అప్పటికే ఎగ్జాస్ట్ అయిపోతారు ఇన్వెస్ట్మెంట్లో. మళ్ళీ పే చేయాలి అని అంటే ఇంకా నేను చేయలేను, దానిలో నుంచే తీసుకోండి, నాది ఆల్రెడీ 30 ల్యాక్స్ చూపిస్తుంది కదా అన్నప్పుడు అది మీ అకౌంట్లో ఉన్న మీ అమౌంట్ మేము టచ్ చేయలేము, అది మీరు మళ్ళీ అడిషనల్గా కట్టాలి అని అంటారు. అలాంటి సందర్భాల్లో విక్టిమ్స్ రియలైజ్ అయ్యి మనకి వచ్చి కంప్లైంట్ ఇస్తారు.
సామాజిక మాధ్యమాల్లో వచ్చే ప్రకటనలు చూసి మోసపోవద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు. సైబర్ నేరాలపై అవగాహన కల్పించేలా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లు, స్థానిక ఎస్హెచ్ఓల సహకారంతో తెలంగాణ వ్యాప్తంగా 504 అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం పార్కులు, మైదానాల్లో వాకర్స్కు, మధ్యాహ్నం సాయంత్రం వేళల్లో పాఠశాలలు, కళాశాలలు, సంఘ కేంద్రాలు, కాలనీలలో సాధారణ ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. నకిలీ డాష్ బోర్డుల పనితీరు, సైబర్ క్రైమ్ మోసగాళ్ల ఎత్తుగడలతో పాటు మోసాలకు పాల్పడే తీరుపై ప్రజలకు అవగాహనలు కల్పించామని పోలీసులు తెలిపారు.
పార్ట్ టైం జాబ్ అని కానీ లేకపోతే ఏదైనా కానీ అది ఎవరు ఆఫర్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో వచ్చే యాడ్స్ ఎంతవరకు జెన్యూను, దాని వెనకాల ఎవరు ఉండి పెడుతున్నారు, లేదు వాట్సాప్లో ఏం గ్రూప్ అది, ఎందుకు ఆఫర్ చేస్తున్నారు, మనం ఎందుకు రివ్యూ రాయాలి, ఇలాంటివి వెరిఫై చేసుకోకుండా స్పందించకూడదు. ఒకవేళ స్పందించి కొంత అమౌంట్ ఎర్న్ చేసినా వాళ్ళు ఇన్వెస్ట్ చేయండి అని అన్నప్పుడు వాళ్ళ అకౌంట్స్కి మనం అమౌంట్స్ ట్రాన్స్ఫర్ చేయడం అనేది చేయకూడదు. ఇలాంటివి ఒకవేళ మోసపోయినట్లయితే ఇమీడియట్గా 1930కి కాల్ చేయడం, లేదంటే cybercrime.gov.inకి రిపోర్ట్ చేయాలండి. ఇది టిపికల్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ కేసెస్ అండి.
తెలంగాణలో సైబర్ సంబంధించి.
సైబర్ నేరగాళ్ల చేతిలో మోసానికి గురైతే వెంటనే హెల్ప్ లైన్ నెంబర్ 1930కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని పోలీసులు సూచించారు. లేదా సైబర్ క్రైమ్ వెబ్సైట్లో అయినా ఫిర్యాదు చేయాలన్నారు. చాట్లు, స్క్రీన్ షాట్లు, ట్రాన్సాక్షన్ ఐడీలతో పాటు గ్రూప్ లింకుల వంటి ఆధారాలను సేవ్ చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. మోసపోయామని గ్రహిస్తే వెంటనే బ్యాంక్ కస్టమర్ కేర్కు ఫోన్ చేసి ఖాతాను ఫ్రీజ్ చేయమని కోరాలన్నారు.